ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తున్నాను ఇదే కాదు ఖాళీగా ఉండే మా యువత వాళ్ళ మనసు విధాలుగా ఆలోచిస్తుంది ఎందుకంటే ఎప్పుడు కూడా యువత ఆవేశంలో ఉంటారు ఊహలు ఆకాశంలో ఉంటాయి ఆలోచనకు అవకాశాలు రాకపోతే అక్కడి నుంచి నిరుత్సాహానికి గురి అవుతారు ఆ నిరుత్సాహమే జే బ్రాండ్కి వచ్చేస్తారు అక్కడి నుంచి లెక్క మధ్యానికి వస్తారు అక్కడి నుంచి గంజాయి కా అక్కడి నుంచి డ్రగ్స్ అలవాటు అయిపోతారు అంటే ఈ రాష్ట్రంలో యువతని చెడుదారులో పెట్టి జాతిని నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ నేను చెప్పిన ఐదు పాయింట్లు వాస్తవనా కాదా వాస్తవనా కాదా అయితే ఇంకా చాలా ఉన్నాయి అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఎన్నికల రోజు వరకు మీరు ఆలోచించండి రాత్రి పగుళ్ళు ఆలోచించండి అనునిత్యం ఆలోచించాలి ఎన్నికల రోజున మీరు ఓటేసేటప్పుడు ఒకసారి మీ మనసులో పెట్టుకొని సైకిల్కే ఓటేయండి మిత్ర పక్షాలకే ఓటేయండి ఆ తర్వాత సమస్యల పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది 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 అని ఒక్కసారి హామీ ఇస్తున్నా ఒక ఉదాహరణ చెప్తున్నాను ఇప్పుడే మిత్రుడు జనసేన నాయకుడు ఒక మాట మాట్లాడాడు ఒక విషయం చెప్పాడు నీరు అనేది చాలా ముఖ్యం నీరు లేకపోతే ఏ పని కాదు ఒక రెండు మూడు గంటలు నీళ్లు దాకపోతే మనం ఏమవుతాం మా తమ్ముడు ఇప్పుడు అవుతుంది ఎండ్లో చెమట పట్టింది చెమట పడతా ఉంటే నీళ్లు దాక్కపోతే అయిన తర్వాత పెయింట్ అయిపోతాడు అవునా కాదా అలాంటి అనంతపూర్ జిల్లా కరువు జిల్లా మహబూబ్నగర్ జిల్లా కరువు జిల్లా అనంతపూర్ నుంచి వలసలకి వెళ్ళిపోతున్నారు అది ఆలోచించి ఎన్టీ రామారావు గారు ఒక ఉదాత్తమైన ఆలోచనతో అందరి నీవా ప్రారంభించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు కృష్ణా జలాలు రావాలి ఈ అనంతపురం జిల్లా బాగుపడాలని ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు అంత మనుగోడు చేశాం కానీ రెండు వేల పద్నాలుగులో జీడిపల్లి పూర్తి చేసి చెర్లోపల్లి పూర్తి చేసి మారాల పూర్తి చేసి కడాన ఇక్కడ కియా మోటార్ కోసం గొల్లపల్లి కూడా పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నన్న ఒక విషయం అడిగారు గొల్లపల్లి రైత మాకు కియా మోటార్స్ మేనేజ్మెంట్ మేము మీ రాష్ట్రానికి వస్తాం నీళ్లు లేవు ఏం చేస్తారంటే నాకు ఆరు నెలలు టైం ఇవ్వండి గొల్లపల్లి పూర్తి చేస్తా నీళ్ళు ఇస్తా అప్పుడే మీరు రమ్మని చెప్పి ఆరు నెలల్లో పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి తర్వాత నేనే ఆ ఫ్యాక్టరీ కూడా ఓపెన్ చేసి మొదటి కార్ రిలీజ్ చేశా అవునా కాదా మీ కళ్ళ ముందర జరిగాయా లేదా జరిగిందా లేదా మీరు కూడా నాకు ఇంకొక పక్క ఆలోచించండి నేను వచ్చినప్పుడంతా కూడా కాలో పనులు పూర్తి చేయడం రిజర్వాయర్లు పూర్తి చేయడం ఇక్కడే పేరూరుంటే పేరూరుకు కూడా నీళ్లు తీసుకురావాలనుకోవడం జిల్లాలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు నింపాలని ప్రయత్నం చేసి అది తప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా అదే సమయంలో అనంతపూర్లో పండ్ల తోటలు బాగా వస్తాయి కూరగాయలు బాగా వస్తాయి అనంతపూర్ లో ఈ ప్రపంచానికి సరఫరా చేసే శక్తి మీకుంటుంది డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చా రైతులకు రాయితీలు ఇచ్చా ఒక్కొక్క రైతు కోట్ల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగారు తమలో ఈ రోజు అవన్నీ ఉన్నాయా అని అడుగుతున్నా లేదని అడుగుతున్నా నేను చెక్ డ్యాములు కట్టించాను జ్ఞాపకం ఉందా మీకు పంట కుంటలు చూపించాను జ్ఞాపకం ఉందా మీకు అది నా దూర దృష్టి దురదృష్టవశాత్తు మీరంతా రెండు వేల పంతొమ్మిదిలో పోటుగా వస్తాడు ఇంకా ఎక్కువ చేస్తాడనుకోని మోసపోయారు అందుకే మీరు ఒకసారి చూస్తే సీమలో ఉండే మీరు అందరూ ఆలోచించుకోవాలి యాభై రెండో సీట్లకు గాను నలభై తొమ్మిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు ఏం వరగబెట్టారని అడుగుతున్నా ఏమన్నా చేశారా యాభై రెండుకు యాభై రెండు గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా